కాబట్టి నేను చెప్తున్నాను, ఓకే?
నమస్తే సహోదరులారా,
అండ్ అమ్మాయి గారి నుంచి మిస్టేక్స్ ఏమైనా చేశారో మీ మెంటర్ అయినా అర్జున్ అడుగు, తను చెప్తే నేను ఒప్పుకుంటాను.
క్రైస్తవుల మీద జరుగుతున్న జాడులు చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఓకే, సో ఇద్దరు టీమ్స్ క్లోజ్ లో మేము చూడడం జరిగింది అండ్ పీసీఆర్ నుంచి కూడా చూడడం జరిగింది కాబట్టి
ఒక వ్యక్తిని బదనాం చేయాలి అనుకున్నప్పుడు
already Arjun one time, two times, three times warning ఇచ్చాడు.
ముందు తాగుబోతుగా ముద్ర వేయడం, ఆ తర్వాత
లాస్ట్ ఫోర్త్ టైం హెల్మెట్ పట్టుకొని మీరు అందులో వేశారు.
అతన్ని ఎవరైనా ఏమైనా అనొచ్చు అనే విధంగా తాగుబోతుగా ముద్ర వేసి హింసిస్తున్నారు.
Effect your result.
దేవుడు అంటే గిట్టని వారు.
Kaushik గారు ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
No comments. No comments ఏంట్రా?
మొన్న ఈ మధ్య మహబూబాబాద్ జిల్లాలోనే ఒక ఏరియాలో
Do you think you played fair? Before game మీరు చెప్పుంటే we would have, but ఆడుతున్నప్పుడు చెప్తే ఎవరు వినరు sir, because we have that goal and we play.
సేవకుడు ప్రార్థనకు వెళ్ళాడు. తన మీద కావాలని దొంగతనం నిందేసి జైలుకు పంపించారు.
Honestly అమ్మాయి గారు, you did a fabulous job, but I'm talking about the management.
దొంగలను చేస్తున్నారు. సువార్తకు వెళ్ళే వారి మీద దొంగతనం అనే నిందే మోపుతున్నారు.
చాలా క్లియర్ గా చెప్పాను. వార్నింగ్ ఏమి ఇచ్చాడు?
తాగుబోతు అనే నిందలు వేస్తున్నారు.
గేమ్ ఆడుతా ఆడుతా రూల్స్ సెట్ చేస్తారా?
వాళ్ళు మారువేషం చర్చిలకు కూడా వేరే రకంగా ఒక రకంగా బిలీవర్ లెక్క వచ్చి చర్చిలో జరిగే సమస్యలన్నీ తీసుకొని మళ్ళీ బయటికి రిలీజ్ చేయడం,
మేనేజ్మెంట్ మేం సెట్ చేస్తాం రూల్స్, మీరు ఆడడానికి వచ్చారు, సో అది ఫాలో అయితే చాలు. దోశ ఎలా వేస్తారు తెలుసా?
ఫస్ట్ అది హీట్ అయిందో లేదో తెలుసుకోవాలండి.
సువార్తలు పెట్టిన కాడ సువార్త చెప్పే కార్యక్రమం సమయంలో సువార్తల దగ్గరకు వచ్చి సువార్త విని ఆ కరపత్రిక తీసుకొని దాని మీద మన ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్
మావయ్య చేయి తీసుకెళ్ళి దాని ముందు పెట్టు.
నువ్వు ఆల్రెడీ రాజువి, నా లైఫ్ కి ఎప్పుడు మహారాజు.
తీసుకొని సువార్త ప్రకటిస్తున్న వారిని వేధించటం, అలాంటి టీంలు తయారైనవి. ఇప్పుడున్న ప్రభుత్వం అలాంటి టీంలను తయారు చేస్తున్నారు.
మేమిద్దరూ ఒక్కటైతే వర్షం పడడం ఖచ్చితం, అలాగే కప్ కూడా గెలిచేది ఖచ్చితం.
ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు. వాళ్ళకు పిచ్చి పెట్టింది.
మీ హీరోయిన్స్ ని చైర్ లో కూర్చోబెట్టి చైన్స్ తో లాక్స్ వేస్తాం వాళ్ళకి.
ఏంటిది అంటే హిందూ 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 అనే పిచ్చి పెట్టింది వాళ్ళకు, అంతే.
అండ్ దానికి సంబంధించిన తాళం కీ ఫోన్లో ఉంటుంది.
అరే బాబు, మేము కూడా హిందువులు నాయన, మా సర్టిఫికెట్లు అందరూ క్రైస్తవుల సర్టిఫికెట్లు అన్నీ చూడండి, క్యాస్ట్ సర్టిఫికెట్ల మీద హిందూ అనే ఉంటుంది.
ఆ కీని తీసుకొచ్చి మీ హీరోయిన్స్
వాళ్ళకు నచ్చిన అభిప్రాయం, దేవుడు అనేవాడు నచ్చిన అభిప్రాయం కనుక వాళ్ళ దేవుని వాళ్ళు నమ్ముకుంటున్నారు క్రిస్టియన్. ఎందుకంటే యేసు ప్రభువు నమ్ముకుంటున్నారు కనుక వాళ్ళు క్రైస్తవులు అనే పదాన్ని వాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే, అయినా మీకేంటి మరి ఇంత మంట? యేసు ప్రభు అంటే ఎందుకు మంట మరి వీళ్ళకు? యేసు ప్రభు అంటే మంట ఎందుకు?
అద్భుతమైన పేరు మరియు 3 సంవత్సరాల వారంటీ మీ ప్రతి కలని సాకారం చేస్తుంది.
యేసు ప్రభు అంటే మీకు ఎందుకు ఆ బాధ? అసలు మీకు నొప్పి ఏంటి? మీ ప్రార్థన మీరు చేసుకుంటున్నారు, మా ప్రార్థన మేము చేసుకుంటున్నాం, మీకు ఎవరు అడ్డు రావట్లేదు కదా.
టాటా ఇన్ఫ్రాకాన్ కర్టన్స్, సక్సెస్ యొక్క మంత్రం.
అయినా క్రైస్తవులుగా ముద్ర వేసింది ఎవరండి? ఉన్నత అగ్రకులాలే కదా. ఆనాడు ఎవరైనా ఊర్లోకి వచ్చి బాబు ఫలానా ఫలానా మళ్ళీ ఇంటికి పోవాలా, ఎక్కడైనా అయ్యా క్రైస్తవుల కాలనీ అయ్యా అక్కడ లాస్ట్కి ఉంటుంది గూడెం, ఎస్సీ గూడెం, అక్కడ యేసు ప్రభు వాళ్ళ కాలనీ క్రైస్తవ కాలనీ కిందికి ఉంటుందని చెప్పింది ఎవరు? మీరు కాదా? క్రైస్తవులు ఎందుకు అయ్యారు వీళ్ళు? వీళ్ళు క్రైస్తవులుగా ఎందుకు మారిండ్రు? మరి మీతో పాటు గుళ్ళకు రానియలేదు కదా, బల్లెకు రానియలేదు కదా, అందుకే క్రైస్తవులుగా మారిండ్రు. క్రైస్తవ్యం ఒకటే ఉంటుంది, బైబిల్ ఒకటే, బాప్టిజం ఒకటే ఉంటుంది, దేవుడు ఒక్కడే, యేసు ప్రభు ఒకడే.
సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని ఉంటుంది. నీకు 33 రకాలు ఉంటాయి కనుక 33 రకాలలో కూడా ఈ దళితులను రానియలే కనుక నువ్వు మీరు గుళ్ళోళ్ళకు రాకుండా మైలపడుతుందని చెప్పి ఇబ్బంది పెట్టు. అందుకని అంత క్రైస్తవులు అయినరు. దయచేసి గమనించండి, మీ తెరువు ఎవరికి రారు. మీరు కావాలని ముద్ర వేయకండి. తాగుబోతులను చిత్రీకరించడం, దొంగలను చిత్రీకరించడం, వ్యభిచారులను చిత్రీకరించడం. ఒక మాట చెప్పాలంటే పిచ్చుకుక్కని ముద్ర వేసారు అనుకోండి, దాన్ని ఎవరు తెంపినా ఎవడు పట్టించుకోడు. అట్లాంటి ముద్రలు వేసుకుంటా క్రైస్తవులను క్రైస్తవ్యాన్ని అణగదొక్కాలనే ఆలోచన చేస్తున్నాయి ఈనాడున్న ప్రభుత్వాలు, కొంతమంది ప్రజాప్రతినిధులు, అందరు కాదు. ఇది గమనించి క్రైస్తవులు కూడా మేలుకువగా ఉండాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. Praise Lord.